ఒకటి చెప్తాను, ఏదనేది మనకు దాని గురించి ఆలోచన చేయలేదు. కానీ అధికారులు మాత్రం, రేవంత్ రెడ్డి నాకు మంచి ఫ్రెండే, నేను కాదనే ప్రసక్తి లేదు. నేను రేవంత్ రెడ్డి కూడా పత్రికా ముఖంగా, ఈ మీడియా ముఖంగా ఆయనకు రిక్వెస్ట్ చేస్తున్నాను. కనీసం వాళ్ళ అధికారులతో మాకు నోటీసులు ఇప్పించి కూడా కూలగొట్టినా కూడా మేము ఇంత ఫీల్ కాం. మనం ఒకవేళ FTL ఉంటే కూలగొట్టినాను, రైట్, వాళ్ళు కూలగొట్టినారు, అయిపోయింది ఇప్పుడు. కానీ ఆఫీసర్లు కనీసం ఇప్పుడు ఆడ ఏం కట్టడాలు లేవు, ఏం లేవు. వాళ్ళు అంత తొందరపడి ఉండే వాచ్మెన్ రూమ్ కోసం పడగొట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళే ఆలోచించాల్సిన మీద కోపమా ఇంకోటి అనేది మనం చెప్పలేం కదా. ఇప్పుడు ఇంకా జగన్మోహన్ వైఎస్ఆర్సీపీ ఇంకొకటి అనేది ఇంకా ఆయన మనసులో ఏముందో మనం ఈడ ఉండి చెప్పలేని పరిస్థితి మనది కూడా.
న్యాయస్థానాన్ని ఏమన్నా
ఖచ్చితంగా మనం వీళ్ళకు నోటీసులు ఇచ్చేస్తాం. మనం మాది సంబంధం మమ్మల్ని మాకు నోటీసులు ఇవ్వకుండా పడగొట్టడం తప్పు కదా. ఖచ్చితంగా న్యాయమైన పోరాటం ఖచ్చితంగా చేయాల్సిందే. ఇంకా దాంట్లో ఎందుకు వదిలిపెడతాంగా? కనీసం మనకు నోటీస్ అన్న ఇవ్వాలి కదా.